హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. ఇది 31st evening 7 నుంచి తీసిన వ్లాగ్ అన్నమాట. సో ఈ వ్లాగ్లో ఈవినింగ్ 7 నుంచి అండ్ కేక్ కటింగ్ సెలబ్రేషన్ వరకు మీరైతే చూడొచ్చు. అమ్ము వాళ్ళ డాడీ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వస్తూనే కేక్, అలానే అమ్ముగడికి డ్రెస్సు, ఇంకా ఇంట్లోకి కొన్ని కావాల్సి వస్తే అవన్నీ తీసుకొని వచ్చారు. ఇక్కడ నేను ఆ డ్రెస్సే చూస్తున్నాను, అమ్ము కూడా చూపిస్తున్నాను. యాక్చువల్లీ అమ్ముకి ఈ ఎల్లో కలర్ అయితే చాలా బాగుంటుంది. వారు ట్రెండ్స్కి వెళ్ళి ఒక 2 డ్రెస్సులు అయితే నాకు ఫోటో పెట్టారు వాట్సాప్లో. సో నాకైతే ఇదే నచ్చింది అండ్ అమ్ముకు కూడా ఎల్లో బాగుంటుందని ఇదే తీసుకొని రమ్మన్నాను. ఇక్కడ మా వారు నెక్స్ట్ డే అమ్ముకి ఈ డ్రెస్ వేసేంత వరకు కూడా ఆగట్లేదు. అసలు ఈ డ్రెస్ ఎలా ఉందో చూద్దామని చెప్పి ఇప్పుడే వేసి అయితే చూడడం జరుగుతుంది. మా వారే వేస్తున్నారు. సరే, మీరు 31st evening ఎలా ఎంజాయ్ చేస్తారు? నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా రోడ్లో అందరూ చక్కగా రంగురంగులు ముగ్గులు వేస్తూ, అలానే వాళ్ళతో పాటు నేను వేస్తూ, ఇంకా ఎన్నెన్నో ముచ్చట్లు చెప్పుకుంటూ, ఎవరెవరు ఏ ముగ్గు వేశారని చెప్పి ఒక రౌండ్ అటు ఇటు వేస్తూ, ఇంకా 12 అయ్యేసరికి కేక్ కట్ చేసుకుంటూ ఆ కేక్ని అందరికీ పంచుకుంటూ ఇలా అయితే మా 31st night గడిచేది. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అన్నది కూడా కింద కమెంట్ చేయండి. ఇక్కడ అమ్ముకి డ్రెస్ కూడా వేయడం అయిపోయింది. అమ్ముగాడికి డ్రెస్ అయితే చాలా బాగుంది. నేను కమ్యూనిటీలో కూడా ఈ ఫొటోస్ని అయితే షేర్ చేశాను. లైక్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కింద కూడా కమెంట్ చేయండి అమ్మగాడి డ్రెస్ ఎలా ఉంది అన్నది. ఇంకా నేను నైట్ డిన్నర్లోకి వంట చేయడం స్టార్ట్ చేశాను. మా వారు వస్తూనే ఇప్పుడు ఫిషెస్ అంటే పీసెస్లా కాకుండా ఫిష్ లానే ఉంటుంది కదా, అదైతే ఫ్రై చేయమన్నారు. ఇంకా చికెన్ అయితే తీసుకొని వచ్చారు. సో ఇక్కడ నేను ఆ రెండు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ 31st నైట్ని ఫుడ్ తింటూ చక్కగా టీవీలో ఏదైనా కొత్త మూవీ పెట్టుకొని నైట్ 12 వరకు అలా చూస్తూ, ఇంకా 12 అయ్యేసరికి కేక్ అయితే కట్ చేద్దాం అనుకున్నాను. కానీ అమ్ముతో అస్సలు అవ్వలేదు. ఇటువైపు అమ్ముని చూసుకుంటూ, ఒకవైపు వంట చేసుకుంటూ, అందులోనూ 2 కూరలు కదా, కాస్త ఇబ్బంది అయింది. అండ్ అనుకున్నట్టుగా అసలు అవ్వలేదు. అంటే అనుకున్నట్టుగా అవ్వలేదు అంటే మూవీ ఒకటే చూడలేకపోయాము, మిగతాదంతా కూడా మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంతకీ మీ ఈ 2024 మెమరీస్ ఏంటి, గుడ్ ఆర్ బ్యాడా? నాకైతే రెండు ఉన్నాయి, కొన్ని మర్చిపోలేని సంఘటనలు కూడా ఉన్నాయి. కానీ వాటన్నిటిని తట్టుకుంటూ ఇలా 2025 వరకు అయితే వచ్చాను. చూద్దాం ఈ ఇయర్ ఎలా ఉంటుందో. అందరం అనుకుంటాము అంతా మంచిగా జరగాలి అని, కానీ అలా అయితే ఎప్పుడూ ఉండదు. లైఫ్ అన్నాక అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వాటిని తట్టుకొని నిలబడాలంతే. మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది అన్నది నేను ఎప్పుడు నమ్ముతాను. అది ఇప్పుడు కాకుండా ఎండ్ ఆఫ్ the day మంచే జరుగుతుంది. అలానే కుట్రలు చేసే వాళ్ళకి ఈ రోజు కాకుండా ఎప్పటికప్పుడు దేవుడు చూపిస్తాడు. అలా అని చెప్పి వాళ్ళని మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, దేవుడే చూసుకుంటాడు. ఎందుకంటే వాళ్ళని ఏదైనా చేయాలి అని చెప్పి మనలో చెడు ఆలోచన స్టార్ట్ అయితే ఇంకా వాళ్ళకి మనకి తేడా ఏముంది, దేవుడు వాళ్ళకి మనకి ఒకే శిక్ష విధిస్తాడు. నేను నమ్ముకునే దేవుణ్ణి చాలా గట్టిగా నమ్ముతాను అండ్ నాకు నమ్మకం ఉంది. మమ్మల్ని ఎవరైతే ఏం చేయాలనుకుంటున్నారో దానికి పదింతలు వాళ్ళకే తిరిగి వస్తుంది అని. అది ఇప్పుడు రాకుండా పోవచ్చు, కానీ ఎప్పటికప్పుడు వచ్చే తీరుతుంది. మనుషులు కొట్టే దెబ్బలకి వారం 10 రోజుల్లో కోలుకోవచ్చు, కానీ దేవుడు కొట్టే దెబ్బకి జీవితాంతం కోలుకోలేకుండా తొక్కి పడేస్తాడు. సో అందుకనే ఎవ్వరమైనా కూడా ఒకరికి మంచి చేయాలని చూడాలి తప్ప చెడుని ఎప్పుడూ ఆశించకూడదు. ఎందుకంటే అలా ఆశిస్తే ఆ చెడు ఈరోజు కాకుండా రేపటికి వాళ్ళకే వస్తుంది. సో ఎనీవేస్, ఈ సాడ్ న్యూస్ అంతా మనకు అనవసరం. ఇంకా కొత్త ఇయర్లో అడుగు పెడుతున్నాం కాబట్టి కాస్త ఈ పూటైనా ఎంజాయ్ చేద్దాము. ఇంకా నైట్ 12 అయితే అయిపోయింది. అమ్ముగాడు చక్కగా స్లీప్లో ఉన్నాడు. మేమిద్దరం అయితే లేపేసి అమ్ము తల్లికి హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పేశాము. ఇంకా కేక్ కూడా కట్ చేద్దామని చెప్పి అమ్ముని హాల్లోకి అయితే తీసుకొని వచ్చాము. అమ్ముతో ఇది మా ఫస్ట్ న్యూ ఇయర్ కదా, సో అందుకనే అమ్ము పడుకున్నా సరే లేపుదామనే అనుకున్నాము. అమ్మునైతే లేపి ఇంకా కేక్ కట్ చేద్దామని చెప్పి కేక్ని అయితే ఫ్రిడ్జ్లోంచి తీసి ఇంకా కేక్ కట్ చేయడానికి అయితే మా వారు కూర్చున్నారు. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. మా వారు అమ్ముని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఇంకా ఇలా అయితే కేక్ కట్ చేసి ఇంకా ఒకరికొకరం అయితే తినిపించుకున్నాము. అమ్ము తల్లికి కూడా నాకు ఎందుకో పెట్టాలనిపించింది. అన్నప్రాసన అయితే కాలేదు, కాకపోతే జస్ట్ ఏదో ఇంకా ఏమో నేనైతే ఇలాంటివన్నీ నమ్మను, అన్నప్రాసన అయ్యేంత వరకు ఏమీ పెట్టకూడదు అన్నది ఏమో నాకు అంత గట్టి నమ్మకం ఏమీ లేదు. సో అందుకనే అమ్ము తల్లికి అయితే కొంచెం మూతి దగ్గర అయితే అంటించాను కేక్ని. మీలో చాలామంది షార్ట్ చూసిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, అన్నప్రాసన ఇంకా అవ్వలేదు కదా, అమ్ముకి ఎందుకు కేక్ పెట్టారు అని. అసలు అన్నప్రాసన అయినా అవ్వకపోయినా కేక్ అనేది అసలు పెట్టకూడదు చిన్నపిల్లలకి. కాకపోతే ఏదో జస్ట్ అలా అంటించాను అంతే. ఎనీవేస్, మీరందరూ కూడా 31stని మంచిగానే ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. అండ్ ఈ కొత్త సంవత్సరం కూడా మీ అందరికీ నాతో పాటు మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. అలానే మన యూట్యూబ్ ఛానల్ని కూడా కాస్త సక్సెస్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్.